Is an auntie role or a mother role or which such an insensitive message. Actually, I did not expect. Better to do auntie roles and make.
Hi friends, ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన simran గురించి టాలీవుడ్ ఆడియన్స్కి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి తన నటనతో ఆకట్టుకున్న ఈమె రీసెంట్గా అజిత్ కుమార్తో గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమాలో గెస్ట్ రోల్లో చేసి మంచి అప్రిషియేషన్ పొందింది. అలా వరుసగా సినిమాలు చేస్తూ ఉన్న సిమ్రన్కి బెస్ట్ విలన్గా అవార్డు రాగా ఆ అవార్డు అందుకునేందుకు వేదికపైకి రాగా jyothika పైన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. స్టేజ్ పైకి వచ్చిన simran మాట్లాడుతూ jyothika చేసిన డబ్బా కార్టెల్ వెబ్ సిరీస్ చూసి బాగా చేశావని కంగ్రాట్స్ మెసేజ్ పంపించిందని, ఇంకా తను అది ఎలా తీసుకుందో తెలియదు కానీ దానికి బదులుగా ఘాటైన రిప్లై ఇస్తూ ఆంటీ రోల్స్ మదర్ రోల్స్ చేయటం కంటే తను చేసిన రోల్స్ బెటర్ అని చెప్పిందని, సహనటి అయిన హీరోయిన్ తోటి హీరోయిన్కి అలా రిప్లై ఇస్తుంది అని తను ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పింది. తను చేసిన డబ్బా క్యారెక్టర్ కంటే ఆంటీ క్యారెక్టర్, మదర్ క్యారెక్టర్స్ చేయటం బెటర్ అని తను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల హల్చల్ అవుతున్నాయి. అసలు simran jyothika మధ్య గొడవలు రావటానికి గల కారణం ఏమిటి? jyothika రెండుసార్లు ఎందుకు పెళ్లి చేసుకుంది? సూర్య తన పేరెంట్స్కి దూరంగా ఉండడానికి జ్యోతికానే కారణమా? పెళ్లికి ముందు జ్యోతికకు సూర్య తండ్రి పెట్టిన కండిషన్ ఏంటి అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. simran తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ సినిమాలలో నటించింది. ఆమె తెలుగులో చేసిన సినిమాలు మహేష్ బాబుతో యువరాజు మరియు బాలకృష్ణతో గొప్పింటి అల్లుడు ఒకే సంవత్సరంలో విడుదలయ్యాయి. వెంకటేష్తో కలిసి నటించిన కలుసుందాంరా చిత్రంతో తెలుగులో ఆమె ప్రముఖ నటి అయ్యారు. రెండు వేల ఒకటిలో ఆమె తెలుగు చిత్రాలపై దృష్టి సాధించారు మరియు చిరంజీవితో కలిసి నటించిన మృగరాజు, డాడీ సినిమాలు, నాగార్జునతో కలిసి నటించిన బావ నచ్చాడు, బాలకృష్ణతో ఆమె నటించిన నరసింహనాయుడు చిత్రాలు ఇండస్ట్రీ హిట్గా నిలిచాయి. ఆమెకు ఫిలింఫేర్ ఉత్తమ నటిగా అవార్డు, తెలుగుకు నామినేషన్ లభించింది. ఇకపోతే సాధన అలియాస్ jyothika పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిదిన మహారాష్ట్రలోని ముంబైలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి చందర్ సజన, తల్లి క్షమనకాజీ.
ఈమెకి నగ్మా, రోషిని అనే ఇద్దరు అక్కలు, ఈమెకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. jyothika తల్లి ముస్లిం మతానికి చెందిన వారై ఉన్నింది. అప్పట్లో గుజరాత్ రాష్ట్రానికి చెందిన ప్రతాప్ సింగ్ ముఖర్జీ అనే బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోగా, నగ్మా పుట్టాక తన తల్లి క్షమకాజీకి ప్రొడ్యూసర్ చందర్ సద్నాతో ఏర్పడిన పరిచయంతో వీరు ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. jyothika, రోషిని, సూరజ్ అనే ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది ఈవిడ. ఇక పెళ్లి తర్వాత తన భర్త చేసిన అన్ని మూవీస్ ఫెయిల్ అయి ఆర్థికంగా నష్టాలు వచ్చాయి. అప్పుడు నగ్మాని హీరోయిన్ చేసి ఆ అప్పులు అన్నీ తీర్చాలి అని తనని హీరోయిన్ చేద్దామని అనుకుంది. చిన్నప్పటి నుంచి సినిమా ప్రభావంతో jyothika కూడా సినిమాలో హీరోయిన్ అవ్వాలని సాధనాగా ఉన్న తన పేరుని jyothikaగా మార్చుకుంది. jyothika పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డోలే సాజ్నాకే రహనా అనే హిందీ మూవీలో నటించింది. ఇక ఆ సినిమా సరిగ్గా ఆడకపోవడం, ఫ్లాప్ అవ్వడంతో ఈమెకి బాలీవుడ్లో ఛాన్సులు రాలేదు. దీంతో అప్పటికే సౌత్లో స్టార్ హీరోయిన్ అయిన నగ్మాకి ప్రొడ్యూసర్ ఎస్ఎస్ చక్రవర్తికి పెరిగిన పరిచయం కారణంగా అతని ద్వారా jyothikaని తమిళ ఇండస్ట్రీకి పరిచయం చేయడం జరిగింది. అలా తమిళ్లో అజిత్ కుమార్ హీరోగా ఎస్జే సూర్య డైరెక్షన్లో చేసిన వాలి సినిమాలో చేసిన క్యారెక్టర్కి మంచి గుర్తింపు లభించింది. అలా jyothika పువెలం కొట్టెపాలెం మూవీలో సూర్యతో ఫస్ట్ టైం యాక్ట్ చేయగా అలా వీరి పరిచయం ఏర్పడింది. ఆ తరువాత సూర్య jyothika కాంబినేషన్లో ఏడు సినిమాలకు పైగా వచ్చాయి. అందులో కాకా కాకా అనే సినిమా చాలా బాగా హిట్ అయింది. తెలుగులో మన విక్టరీ వెంకటేష్ నటించిన ఘర్షణ మూవీ. అలా jyothika తమిళ్లో అజిత్తో, విజయ్తో సినిమాలు చేయగా అవి హిట్ అవ్వడంతో jyothika స్టార్ హీరోయిన్గా ఎదిగింది. అయితే అప్పటికే స్టార్ హీరోయిన్గా ఉన్న simran బిజీగా ఉండటం వల్ల మూవీస్కి డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోయిన మూవీస్ అన్నీ jyothikaకు వెళ్ళాయి. అలా కొన్ని రోజులకి అందరూ simran కన్నా jyothikaకే ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడంతో సిమ్రాన్కి అవకాశాలు తగ్గాయి. దీంతో simran హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి తెలుగు మూవీస్ చేస్తూ బిజీ అయ్యింది. తెలుగు టాప్ హీరోస్తో నటించి తెలుగులో కూడా స్టార్ హీరోయిన్ అయిపోయింది simran. అయితే సిమ్రన్కి వచ్చిన స్టార్డమ్ చూసి jyothika కూడా తెలుగులో చిరంజీవితో ఠాగూర్, నాగార్జునతో మాస్, రవితేజతో షాక్ అనే సినిమాలు చేసింది. అయితే simran సక్సెస్ అయినట్టు jyothika తెలుగులో సక్సెస్ కాలేకపోయింది. దీంతో తిరిగి తమిళ ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడే హీరోయిన్గా సెటిల్ అయ్యింది.
నేటి తరం హీరోలలో సూర్యకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. తమిళ సినీ నటుడు శివకుమార్ పెద్ద కుమారుడైన సూర్య పంతొమ్మిది వందల తొంభై ఏడులో నెరుక్కు నేర్ అనే తమిళ సినిమాతో డెబ్యూ మూవీ చేశాడు. అలా చేసి అంచెలంచెలుగా ఎదిగారు. కేవలం తమిళనాట మాత్రమే కాదు, తెలుగులోనూ స్టార్ హీరోగా కీర్తించబడుతున్నారు. మొదటి నుంచి డబ్బింగ్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను పలకరిస్తూ వస్తున్నారు ఆయన. హీరో సూర్య ఇండస్ట్రీకి వచ్చే ముందే సూర్య తండ్రి శివకుమార్ ఎలాంటి అఫైర్స్ ఉండకూడదని ఇండస్ట్రీకి వచ్చే ముందే కండిషన్ పెట్టారు. అందువల్ల jyothika గురించి సూర్య ఇంట్లో చెప్పలేదు. వీళ్ళిద్దరూ మొదట రెండు వేల నాలుగులో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అయితే విషయం తెలుసుకున్న సూర్య తండ్రి శివకుమార్ ఒక కండిషన్ పైన వీరి పెళ్లికి ఒప్పుకున్నాడు. అది ఏంటి అంటే పెళ్లి తర్వాత jyothika మూవీస్లో యాక్ట్ చేయకూడదు అని. దానికి jyothika, సూర్య ఇద్దరూ ఒప్పుకున్నారు. వీరికి మళ్ళీ ఘనంగా సూర్య తండ్రి శివకుమార్ పెళ్లి చేశారు. ఆ తరువాత వీరికి రెండు వేల ఏడులో దియా అనే కూతురు, రెండు వేల పదిలో దేవా అనే కొడుకు జన్మించారు. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకి jyothika మళ్ళీ సినిమాల్లో యాక్ట్ చేయాలని అనుకొని అదే విషయం సూర్యకి చెప్పగా అందుకు సూర్య సపోర్ట్ చేస్తూ ముప్పత్తి ఆరు వైదినెల్ అనే మలయాళంలో హిట్ అయిన సినిమా రైట్స్ని తీసుకొని ప్రొడ్యూస్ చేశారు. అలా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. అలా హిందీలోనూ వెబ్ సిరీస్ చేయడం స్టార్ట్ చేసింది. అలా వేరు వేరు ముంబైకి అలా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది jyothika. అలా హిందీలోనూ వెబ్ సిరీస్ చేయడం స్టార్ట్ చేసింది. అలా వీరు ముంబైకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. పిల్లల స్టడీస్ కోసం jyothika మళ్ళీ మూవీస్తో బిజీ అవ్వటంతో వీరు ముంబైకి షిఫ్ట్ అయ్యారు అని సూర్య ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇంకా jyothika చేసిన డబ్బా కార్టెల్ వెబ్ సిరీస్ చూసిన ప్రజలు ఎందుకు jyothika ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తుంది అని అనడం, దానికి తోడు simran బాగా చేశావని మెసేజ్ పెట్టడం, ఇలా ఇది వివాదానికి దారితీసింది. ఇప్పటి వరకు jyothika హీరోయిన్గా సపోర్టింగ్ రోల్స్లో కలిపి అరవై సినిమాలలో నటించగా ఈమెకి నాలుగు తమిళనాడు స్టేట్ అవార్డ్స్, ఐదు ఫిలింఫేర్ అవార్డ్స్, ప్రొడ్యూసర్గా ఒక నేషనల్ అవార్డ్ వచ్చాయి. ఇది simran jyothikaల మధ్య గొడవకు సంబంధించిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.